సింగపూర్ సిటీని తీసుకొచ్చి మన హైదరాబాద్ లాగా మన ఆంధ్రప్రదేశ్ లో కూడా కట్టుకుంటాం. మంచో చెడో వేరుపడిపోయాం.
కొంచెం వెనక్కుండండి.
వేరు పడకుండా ఉండాలని ప్రయత్నం చేశాం. మన ప్రయత్నం కాల. సోనియా గాంధీ ఏకపక్షంగా తన ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకొని తెలంగాణని విడగొట్టేసి హైదరాబాద్ కూడా వాళ్ళకే ఇచ్చి, భద్రాచలం కూడా వాళ్ళకే ఇచ్చి మనల్ని కట్టుబిడ్డలతో పోండి అంది. సరే పోతాం, వచ్చాం, 4 రోజులు బాధపడ్డాం. అయ్యో మనం అందరం పెంచుకున్న హైదరాబాద్ పోయింది అని బాధపడ్డాం. కానీ ఇక బాధపడాల్సిన అవసరం లేదు. మనందరం కలిసి కష్టపడి పనిచేద్దాం. మనకు అద్భుతమైన రైతులు ఉన్నారు, అద్భుతమైన కార్మికులు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు. మనకి సముద్రం అయితే ఆ చివరి తడ దగ్గర నుంచి ఇచ్చాపురం దాకా మనకి సముద్రం ఒడ్డు ఉంది. సముద్రానికి సంపాదించిన చేపల వ్యాపారాలు చేయిస్తూ మనం హార్బర్లు కట్టుకోవచ్చు, ఎన్నో చేయొచ్చు. మనకి ఆ శక్తి యుక్తి మనకుంది. పగలో రాష్ట్రీయ అనుకుండా కష్టపడి పనిచేసేటువంటి మనకి శ్రమదానం కూడా ఉంది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఒక నీతివంతుడు, నిజాయితీవంతుడైనటువంటి చంద్రబాబు నాయుడికి వాళ్ళ అధికారం ఇవ్వాలి తప్ప వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 1,00,000 కోట్లు తినేసినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపిస్తే మన గొయ్యి మనమే తీసుకున్న వాళ్ళం అవుతాం. మన బిడ్డల భవిష్యత్తును మనమే నాశనం చేస్తున్న వాళ్ళం అవుతాం. మనం ఎక్కి కూర్చున్న కొమ్మని మనమే నరుకున్న వాళ్ళం అవుతాం. అలాంటి పని మాత్రం చేయకండి. ఆ జగన్మోహన్ రెడ్డి ఒక అవినీతి పుట్టుక. ఆయన అంటున్నాడు మొన్న రాజకీయాలన్నీ కూడా అవినీతి అయిపోయాయి అంట. ఆయనే ఒక అవినీతి పరుడు, ఆయన రాజకీయాలు అవినీతి పడిపోయాయి అంటున్నాడు. ఆ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డితోనూ రాజకీయం అంతా కూడా కలుషితం అయిపోయి నాశనం అయిపోయింది తప్ప అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ ధర్మం నాలుగు పాదాలు నడిచింది. ప్రతి పేదవాడికి న్యాయం జరిగింది. ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్లు వేసాం.